Welcome to Praja TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ముందుగా మన సబ్ కలెక్టర్ గారు రాఘవేంద్ర మీనా గారికి, అలాగే మా ఎంఆర్ఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, పెద్దలు మా రాష్ట్ర నాయకులు శీలం కిరణ్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి అందరూ ఎంఆర్ఓలకి, అలాగే నాయకులకి, ముఖ్యంగా ప్రజలకి, అందరూ కూడా పత్రికా మిత్రులకి, మీడియా వాళ్ళందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఈరోజు రేషన్ కార్డులు, స్మార్ట్ రేషన్ కార్డ్స్ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం మీ అందరికీ ఇస్తున్నటువంటి సంగతి కూడా ఈ రోజు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. గతంలో రేషన్ కార్డుల మీద ఎవరో ఫోటో పెట్టుకునేవాళ్ళు, అంటే అప్పుడు ముఖ్యమంత్రి ఫోటో పెట్టేవాళ్ళు. అంటే రేషన్ కార్డు అనేది జీవితకాలం ఉండే రేషన్ కార్డు, అది 5 సంవత్సరాలు మారిపోయే రేషన్ కార్డు అది కాదు. ఖచ్చితంగా రాజముద్ర వేసుకోవాలి, రేషన్ కార్డు మీద రాజముద్ర అవసరం, అంతేగాని మన సొంత ఫోటోలు కాదు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు 5 సంవత్సరాలు ఉంటారు, 5 సంవత్సరాలు ఏ పార్టీ వస్తుందో తెలియదు, కానీ ఆయనే పర్మనెంట్గా ఉండేటట్టు ఆయన బొమ్మ వేసుకొని మీ అందరికీ ఇచ్చాడు. ఒక రేషన్ కార్డు మీద కాదు, మీ ఆస్తుల పైన కూడా ఆయన ఫోటో వేసుకొని మీ అందరికి ఇచ్చిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తాను. మీ పాస్బుక్ మీద కూడా ఆయన ఫోటో, అంటే మీ తాతలు ముత్తాతలు సంపాదించినటువంటి ఆస్తుల మీద కూడా ఆయన ఫోటో వేసి మీకు ఇచ్చిన విషయాన్ని కూడా ఒకసారి నేను గుర్తు చేస్తున్నా. ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత, ఈరోజు మోడీ గారి సహాయ సహకారాలతో అవన్నీ కూడా తీసేసి రాజముద్ర ఏదైతే మన రాష్ట్రానికి సంబంధించిన రాజముద్ర అఫీషియల్ గా ఏదైతే ఉంటుందో ఆ ముద్ర వేసి ఈరోజు స్మార్ట్ కార్డులు మీకు ఇచ్చేటువంటి ప్రక్రియని ఈరోజు మా సబ్ కలెక్టర్ గారి సహాయ సహకారాలతో గూడూరు కాన్స్టిట్యున్సీలో మనం మొదలు పెట్టామని చెప్పి తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు గూడూరు టౌన్లో 63 షాపులు ఉన్నాయి. 3,232,617 కార్డులు గూడూరులో ఉన్నాయి, గూడూరు మండలము టౌన్లో కలిపి. అట్లాగే చిలకూరులో 33 షాపులు ఉన్నాయి. అలాగే 16,615 మంది ఈ యొక్క కార్డులు ఉన్నాయని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే కోటలో 33 షాపులు ఉన్నాయి. 15,991 మందికి అక్కడ ఈ కార్డులు ఉన్నాయని చెప్పి తెలియజేస్తున్నా. వాకాడులో 30 షాపులు ఉన్నాయి. అక్కడ కూడా 12,250 మందికి ఈ కార్డులు ఉన్నాయని చెప్పి నేను తెలియజేస్తున్నా. చిట్టమూరులో 33 షాపులు ఉన్నాయి. అక్కడ కూడా 12,870 మందికి ఈ యొక్క కార్డులు ఉన్నాయని చెప్పి తెలియజేస్తున్నా. మొత్తం మీద కాన్స్టిట్యుయెన్సీ మొత్తం మీద 197 షాపుల్లో దాదాపు 90,352 మందికి ఈ యొక్క స్మార్ట్ కార్డులు ఈరోజు ఈ ఎన్డీఏ గవర్నమెంట్ ఇస్తున్న విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. ఇప్పుడే మన సబ్ కలెక్టర్ గారు చెప్పారు, మీ కార్డులు 5 రోజుల్లో మీకు ఇంటింటికి ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తాము.
రాకపోతే మీరు మళ్ళీ ఆ కార్డులన్నీ కూడా రేషన్ షాప్ డీలర్ దగ్గర ఉంటుంది, అక్కడ వెళ్ళి కలెక్ట్ చేసుకోమని చెప్పి తెలియజేస్తున్నాం. ఏదన్నా మీకు రాకుండా ఉండి మీరు అప్లై చేసి మీకు స్మార్ట్ కార్డు రాకపోతే టోల్ ఫ్రీ కూడా ఇచ్చున్నారు. అలాగే దాని ప్రకారంగా మా ఎంఆర్ఓ కూడా మీకు అందుబాటులో ఉంటారు. ఎంఆర్ఓ గారితో సంప్రదిస్తే అది ఏ విధంగా చేయాలో కూడా మీకు చెప్పే కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు సులభతరంగా అంటే మన కార్డు అంటే ఇది మన సొంత సొత్తు కాదు, అంటే ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ సొత్తు కాదు. ప్రజలు అనుకుంటే 5 సంవత్సరాలకు ఒకసారి గవర్నమెంట్ని మారుస్తారు, లేదా బాగా చేస్తే ఉంచుతారు. కాబట్టి మనకు కావాల్సింది గవర్నమెంట్ వాళ్ళ ముద్ర తప్ప సొంత ఫోటో కాదని చెప్పి మరొకసారి నేను తెలియజేస్తున్నా. ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తే ఈరోజు ఈ స్థాయికి వచ్చిందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రూల్ ప్రకారంగా ఏదైతే చట్టంలో ఉందో చట్టం ప్రకారంగా ఆయన ఫోటోలు ఎక్కడ వేసుకోలేదే, ఒక ఫోటో ఆయన ఫోటో లేదే. రేషన్ మీకు ఇస్తున్నారు స్మార్ట్ కార్డ్స్, దానిపైన ఎక్కడ ముఖ్యమంత్రి గారి ఫోటో ఉండదు. ఎందుకంటే అది రాజముద్ర, అది మీకు ఇవ్వాల్సిన ప్రజలకు ఇవ్వాల్సిన బాధ్యత గవర్నమెంట్. అంతేకాని మా ఫోటోలు వేసుకొని మీకు ఇవ్వడం అనేది మంచి పద్ధతి కాదు. అట్లాగే గతంలో స్కూళ్ళ కిట్ల పైన కూడా వాళ్ళ ఫోటోలు వేసుకున్నారు. ఈరోజు లోకేష్ బాబు ఇచ్చారు, మా పిల్లలకి స్కూల్ కిట్లు ఇచ్చారు, స్కూల్ యూనిఫామ్ ఇచ్చారు, అలాగే బుక్స్ ఇచ్చారు. ఎక్కడ లోకేష్ బాబు ఫోటోలు అయితే, గతంలో అయితే అన్ని వాళ్ళ ఫోటోలే. చనగ ముద్దలు వచ్చారు వాళ్ళ ఫోటో పెట్టుకుంటారు, జనం ఉదితే వాళ్ళ ఫోటో, ఎందుకు వాళ్ళ సొంత డబ్బులాగా. ఇది మీ డబ్బే, ప్రజలు కట్టే డబ్బే మీకు ఇస్తున్నారు తప్ప సొంతంగా ఎవరు కూడా ప్రజలకు ఇచ్చే పరిస్థితి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఆ విధంగా ప్రచార పిచ్చి పట్టి గందరగోళం చేసినటువంటి వాళ్ళు గతంలో పరిపాలించిన వాళ్ళని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈరోజు ఆ యొక్క రాజకీయాలకి ఎక్కడ కూడా తావు లేకుండా కరెక్ట్గా రూల్ ప్రకారం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మరొకసారి మీకు గుర్తు చేస్తూ, మరొకసారి మీ అందరికీ ఏదైతే సూపర్ 6లో ఏ అయితే చెప్పాడో చంద్రబాబు నాయుడు గారు అవన్నీ కూడా నెరవేరుస్తున్నారని చెప్పి విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నా. మొట్టమొదట పెన్షన్ పెంచిన విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. అలాగే చాలా మంది పెన్షన్లు పోయినాయని చెప్పి చెప్తున్నారు, అవన్నీ కూడా వెరిఫై చేస్తారు. వెరిఫై చేసి కరెక్ట్ గా ఉంటే కూడా మళ్ళీ వాళ్ళందరూ కూడా మళ్ళీ పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేస్తాం. కాబట్టి ఇది అర్థం చేసుకోమని నాయకులు కూడా తెలియజేస్తున్నా. మీకు ఎవరన్నా పెన్షన్ రిటర్న్ అయితే ఖచ్చితంగా ఎండిఓ గారిని, ఇక్కడ లోకల్ గా మున్సిపల్ కమిషనర్ గారిని సంప్రదిస్తే మళ్ళీ కూడా డాక్టర్స్ వచ్చి మళ్ళీ వెరిఫై చేస్తారు. నిజంగా కానీ వాస్తవం అయితే మళ్ళీ పెన్షన్ కంటిన్యూ అవుతుంది. అట్ట కాకుండా తప్పుడుగా అసలుకి సంబంధం లేకపోయినా ఎక్కువ 90-80% చేసి తీసుకున్నటువంటి పెన్షన్స్ చాలా ఉన్నాయి రాష్ట్రంలో. అవన్నీ కూడా తీస్తే మళ్ళీ కొత్త వాళ్ళకి వస్తాయి. అంతేకాని అర్హత లేని వాళ్ళకి ఇచ్చినందువల్ల ఉపయోగం లే. కాబట్టి నిజంగా అర్హత ఉండి ఎవరన్నా ఉంటే మాత్రం అందరూ అప్లై చేసుకోండి, మీకు అందరికి కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పి ఒకసారి గుర్తు చేస్తున్నాం మీకు. అట్లాగే మీకు చెప్పిన విధంగా తల్లికి వందనం, ఎంతమంది బిడ్డలు ఉంటే అన్ని డబ్బులు 15,000 రూపాయలు ఒక్కొక్క చదువుకున్న విద్యార్థికి ఎంతమంది బిడ్డలు ఉంటే ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, ఐదు మంది, ఐదు మంది కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చెప్పే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు చేశారని చెప్పి మీకు ఒకసారి నేను గుర్తు చేస్తున్నాను. అలాగే మా గూడూరు కాన్స్టిట్యున్సీలో తిక్కవరంలో ఒక 300 మందికి ఈ యొక్క డబ్బులు పడలేదు, అవి త్వరలో పడతాయని చెప్పి కూడా మన జిల్లా కలెక్టర్ గారికి కూడా రికమెండేషన్ ఇచ్చాము. అవన్నీ కూడా త్వరలో ఇస్తామని చెప్పి కూడా DO గారు చెప్పారు. కాబట్టి అక్కడ తప్ప ఇంకెక్కడ ప్రాబ్లం లేదు. అలాగే గ్రీవెన్స్ లో రాని వాళ్ళందరూ కూడా గ్రీవెన్స్ పెట్టున్నారు, వాళ్ళందరూ కూడా త్వరలో తల్లికి వందనం పడేటువంటి కార్యక్రమం జరుగుతుందని చెప్పి కూడా ఒకసారి నేను మీకు గుర్తు చేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా సిలిండర్లు సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామని చెప్పి బాబు గారు చెప్పారు. చెప్పిన ప్రకారంగా 2 సిలిండర్ డబ్బులు బ్యాంకులో పడ్డాయి, ఇంకో సిలిండర్ కూడా ఈ నెలాఖరు లోపల డబ్బులు పడతాయని చెప్పి కూడా మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే ఆడవాళ్ళందరికీ రాష్ట్రంలో ఫ్రీ బస్సుని ఏర్పాటు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది అని చెప్పి కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. అలాగే ముఖ్యంగా గతంలో తిరుమలకి ఫ్రీ బస్సు లేదు, ఇప్పుడు తిరుమలకు కూడా ఫ్రీ బస్ చేసినటువంటి గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి మరొకసారి మీకు గుర్తు చేస్తున్నా అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఏవైతే ఎలక్షన్ ముందు సూపర్ 6 మేము చేస్తామని ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఈరోజు చేస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే చదువుకున్నటువంటి బిడ్డలకి, మన బిడ్డలకి ఉద్యోగాలు, టీచర్ ఉద్యోగాలు దాదాపు 16,000 చిల్లర ఉద్యోగాల్ని ఫిలప్ చేసినటువంటి విద్యాశాఖ మంత్రి గారు ఉన్నారంటే అది నారా లోకేష్ బాబు గారు అని తెలియజేస్తున్నా. గత 5 సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగాన్ని కూడా ఫిలప్ చేయలేని పరిస్థితి వద్ద గుర్తు చేస్తున్నా మీకు. మనం గెలిచిన వెంటనే చెప్పిన విధంగా ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ చేస్తుందని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే కానిస్టేబుల్ ఉద్యోగాలు కూడా ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ పూర్తి ఫిలప్ అవుతున్నాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి నేను చెప్పేది ఒకటే, చెప్పింది, చేసింది, జరిగింది మీరందరూ కూడా చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఊరికే మనం చెప్పకపోతే రేపు మనకే ప్రమాదం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి, ఏ గవర్నమెంట్ ఏ విధంగా చేస్తుంది అనే విషయాన్ని కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి. గుడ్డిగా ఓటేయకూడదు ఎవరు కూడా. మీకు ఉపయోగపడే పనులు, మీకు ఉపయోగపడే బిడ్డలకి ఉపయోగించే పనులు ఎవరు చేస్తారో వాళ్ళకి ఓటేయండి తప్ప మీకు ఏ పని చేయకుండా మీ యొక్క తాతలు ముత్తాతలు సంపాదించినటువంటి పాస్బుక్ల పైన వాళ్ళ ఫోటోలు వేసుకునే వాళ్ళకి ఓట్లు వేస్తే ఏ విధంగా ఉంటుందో కూడా ఈ
ఇక్కడ వచ్చిన అందరూ అధికారులకి, ముఖ్యంగా మీ బెనిఫిషరీకి, మీడియా మిత్రులకి హృదయపూర్వకంగా నమస్కారం. ఈరోజు మన ప్రభుత్వం నుంచి ఒక మంచి ప్రయత్నం అంటే ఏంటి, క్యూఆర్ బేస్డ్ రేషన్ కార్డ్. ఈ రేషన్ కార్డ్కి ఒక క్యూఆర్ కోడ్, క్యూఆర్ కోడ్ అంటే ఒక మానిటరింగ్ కోసం, అంటే ప్రాపర్గా మీకు రేషన్ వస్తుందా లేదా అది ఒక స్టేట్ లెవెల్కి కూడా వాళ్ళు మానిటర్ చేయొచ్చు. సో దీనికోసం అది ఒక మంచి స్టెప్. దీంతో మన గూడూరు కాన్స్టిట్యుయెన్సీలో చూస్తే మొత్తం 197 ఫేర్ ప్రైస్ షాప్ ఉన్నాయో, ఆ 197 ఫేర్ ప్రైస్ షాప్లో ఇప్పటి వరకు 90,352 రేషన్ కార్డ్ ఇప్పుడు వచ్చింది, క్యూఆర్ బేస్డ్ రేషన్ కార్డ్. ఈ రేషన్ కార్డ్ ఇప్పుడు నెక్స్ట్ 25 నుంచి, అంటే ఈ రోజు నుంచి డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతున్నది. సో దీనికోసం ప్రతి ఒక్క ఈ ఫేర్ ప్రైస్ షాప్కి ఒక గ్రామ సచివాలయ స్టాఫ్ లింక్ చేసిన తర్వాత స్టాఫ్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ అంటే ఏంటి? ముందుగా 5 డేస్ వరకు సచివాలయం స్టాఫ్ ఈ రేషన్ కార్డ్కి డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఈ 5 డేస్ అయిన తర్వాత నెక్స్ట్ 10 డేస్లో ఆ ఫేర్ ప్రైస్ షాప్ డీలర్ నుంచి డిస్ట్రిబ్యూషన్ అవుతున్నది. రిమైనింగ్ కేసెస్కి 5 డేస్లో వాళ్ళు చేయలేకపోతే, కొన్ని కొన్ని మిస్సింగ్ అయితే ఈ ఫేర్ ప్రైస్ షాప్ వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అది తర్వాత కూడా రిమైనింగ్ 5 డేస్ కూడా ఎక్కువ ఇస్తారు. అది తర్వాత ఎంఆర్ఓకి మళ్ళీ ఎంఆర్ఓ గారు ఆఫీస్లో మళ్ళీ అది రిటర్న్ అవుతుంది. ఇప్పుడు ముఖ్యంగా ఈ రాబోయే 5 డేస్లో డిస్ట్రిబ్యూషన్ అంటే 30th June వరకు మోడిఫికేషన్ ఏదేదో అయిందో అది ఇప్పుడు ఈ ఫేజ్లో డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతున్నది. ఈ 30th June తర్వాత ఏదేదో మోడిఫికేషన్ అయింది అది తర్వాత అవుతుంది, నెక్స్ట్ ఫేజ్లో అవుతుంది. సో దయచేసి మీకు ఈ ఫేజ్లో కొన్ని కొన్ని డిస్క్రిపెన్సీస్ వస్తే, ఏదేదో ఎర్రర్ వస్తే, ఈ ఫేజ్లో రాలేకపోతే don't be, అంటే మీరు టెన్షన్ తీసుకోకండి అండి. ఇది మీకు ఖచ్చితంగా నెక్స్ట్ ఫేజ్కి ఎలిజిబుల్ ఉంటే వస్తారు. 30th June వరకు ఈ ఫేజ్కి వస్తున్నది. సో ఇది మన గవర్నమెంట్ అంటే మన ప్రభుత్వం నుంచి ఒక మంచి ప్రయత్నం. ఇది అందరికీ ఖచ్చితంగా ఇది బెనిఫిట్ వస్తుంది. ఇది ట్రాకింగ్ చేయడానికి కోసం కూడా ఇది చాలా ఈజీ అవుతుంది. సో దీనికోసం మీ అందరికీ శుభాకాంక్షలు. ధన్యవాదాలు. Thank you.